శ్రీ కదిరి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా రథోత్సవానికి అయితే చూడడానికి పోయాను. నరసింహస్వామి దేవాలయం వచ్చి పదవ శతాబ్దంలో పట్నం పాలగాడు రంగనాయక స్వామి ఆదేశం మేరకు ఆలయం నిర్మించినట్లు హిస్టరీ చెప్తుంది. దేశంలోనే అతిపెద్ద మూడవ రథంగా కదిరి రథోత్సవానికి పేరుంది. కదిరి రథం బరువు వచ్చేసి ఐదు వందల నలభై టన్నులు ఉంది. ఎత్తు వచ్చేసి ముప్పై ఏడున్నర ఎత్తు అడుగులు ఉంది. నూట ఇరవై ఏళ్ల క్రితం ఈ రథం తయారు చేయబడింది. కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవం సందర్భంగా ఇసుక వేస్తే రాలినంత జనం అయితే వచ్చినారు. ఈ రథం అయితే నూట ఇరవై టన్నుల బరువు ఉంది. ఆరు చక్రాలతో సుమారు నలభై ఐదు అడుగులు ఎత్తు కలిగి ఉన్నది. చాలా రథ రథోత్సవాలను అయితే చూశాను. ఈ ప్రదేశంలో భక్తులు మాత్రం రథం పైన అయితే దవనము మిరియాలు అయితే చల్లుతున్నారు. ఈ ప్రదేశంలో కుల మతాలకు అతీతంగా ప్రజలైతే వచ్చినారు. నరసింహస్వామి దేవాలయంలో ఉన్న కదిరిలో ఉన్న ఈ దేవాలయం ప్రహ్లాద సమేత లక్ష్మీ నరసింహ నరసింహస్వామిగా ప్రజల చేత పూజలు అందుకుంటున్నారు. కదిరిలో ఉన్న నరసింహస్వామి చరిత్రను ఒకసారి గమనిస్తే, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుడిని వధించిన తర్వాత ఆగ్రహంతో నరసింహస్వామి సంచరిస్తూ ఉంటాడు. ఇది గమనించిన దేవాతి దేవతలు నరసింహస్వామిని శాంతపరచమని ప్రహ్లాదునికి చెప్తారు. అప్పుడు ప్రహ్లాదుడు కాదిరి ప్రవేశ ప్రదే ప్రదేశంలో నరసింహస్వామిని శాంతపరచడం కోసం ప్రార్థనలు చేయడంతో అందుకు గుర్తుగా నరసింహస్వామి ప్రహ్లాదుడి సమేతంగా ఉంటారు. నరసింహస్వామి విగ్రహం కాదిరి వృక్షం కింద కొలువై ఉంటుంది. భక్తులు అయితే చాలామంది వచ్చారు.
అప్పుడు తీసుకుందాంలే, ఊరికే ఉండు. పోయి ఇరకాటంలో గాజులు ఇరకాటంలో గాజులు పెడతారు. కారు మనం వెనక్కి వస్తాం కదా, ఉంటుంది.
కదిరిలో ఎక్కడ చూసినా జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఇది కదిరిలో సర్కిల్ గిని ఆ ప్లేస్లో జనాలు చూడ ఎంతమంది ఉన్నారు చూద్దాం రండి.
గుడి తాగాలంటే ఎట్లా వాళ్ళు మళ్ళా గుడి తాగ వాళ్ళంటే కదా.
ఈరోజు కదిరిలో ఉన్నటువంటి హిస్టారికల్ టెంపుల్ అయితే సందర్శించి హిస్టారికల్ రథం అయినటువంటి దేశంలో మూడవ అతిపెద్ద రథం అయితే సందర్శించాను.